Hello, good morning, welcome to Thanu Manu vlogs. ఇవేంటో చెప్పు,
చింతపండు చాక్లెట్స్
ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
చింతపండు లాలీపాప్స్ చాలా బాగున్నాయటండి. ఎవరు కొన్నారు?
మాము
ఎవరి కోసం?
నా కోసం.
ఎవరు అడిగారు?
నేనే అడిగా
ఎందుకు అడిగావు?
బాగుంటాయని.
బాగుంటాయని అడిగావా? మరి బాగున్నాయా?
బాగున్నాయి,
ఎంత బాగున్నాయి?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా? చూసారా, చాలా బాగున్నాయండి చింతపండు లాలీపాప్లు. ఇవి ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాము. ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెడితే టూ డేస్ అవుతుంది వచ్చాయి. చాలా యమ్మీ యమ్మీ టేస్ట్గా ఉన్నాయండి. టేస్ట్ కూడా డిఫరెంట్ అనిపించింది. మిరియాలు అవి వేసినట్టున్నారండి. మిరియాలు, అల్లం, శొంఠి అన్నీ ఏవేవో కలిపినట్టున్నారు. మా చిన్నప్పుడైతే లేవు కానండి ఇలాంటివి. మా పిల్లలు చిన్నప్పుడైతే ఉండేవండి. చింతపండు బెల్లం కలిపి తయారు చేసినట్టు ఉండేదండి మా పిల్లలు చిన్నప్పుడు. మేము కూడా టేస్ట్ చేసాము. చాలా ఇష్టంగా పిల్లలు అయితే కొనుక్కొని తినేవారు. ఇప్పుడు బయట ఎక్కడ దొరుకుతున్నట్టుగా అంతగా అనిపించలేదు షాప్స్లో. ఇలా ఆన్లైన్లోనే దొరుకుతున్నట్టున్నాయి ఇవి. ఇదిగోండి, యాభై పీసులు ఉన్నాయి. యాభై పీసులు టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. రెండు వందల యాభై రూపాయలకి యాభై పీసులు వచ్చాయండి. చూడండి ఎలా చప్పరిచ్చేస్తుందో. టేస్ట్ డిఫరెంట్ ఉందన్నాను కదండి. కారం కారంగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా ఉందండి టేస్ట్ అయితే. ఏదో ఉగాది పచ్చడి తిన్నట్టు అనిపించింది అనమాట. మా చిన్న మనవరాలు చూసారా ఎలా ఎగబడుతుందో, వాటికి పరిగెట్టేస్తుంది.
అమ్మ
ఎవరికైనా కావాలంటే ఫ్లిప్కార్ట్లో అయితే ట్రై చేయొచ్చండి. ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయి, చాలా బాగున్నాయి, యమ్మీ యమ్మీగా. హెల్త్కి కూడా మంచిదేమో అనిపించింది. అప్పుడైతే హెల్త్కి మంచిది కాదు, మోషన్స్ అయిపోతాయి, కొనకండి తినకండి అని మా పిల్లలు అయితే గసిరే వాళ్ళమి. ఇప్పుడైతే మిరియాలు అవి కలపడం వల్ల హెల్త్కి కూడా కొద్దిగా బాగుంటాయేమో అనిపించింది అనమాట. అగండి చూడండి, ఇలా బ్లాక్గా ఉండి బెల్లం అన్నీ వేశారు. చాక్లెట్ లాగా లాలిపప్ప చాలా బాగుంది టేస్ట్ అయితే, తింటే మంచిది అనిపించింది. ఇవి చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మాత్రం చేయడం మర్చిపోవద్దండి. Please like, share and subscribe అండి. చెప్పు.
Please like, share, subscribe.
Thank you for watching.